లేదా 3-4 నియోజకవర్గాలు కలిపి ఒక నాయకుడికి రాజశేఖర రెడ్డి అప్పచెప్పేవాడు. ఎన్టీఆర్ జిల్లాకు ఒక బలమైన నాయకుడికి అప్పచెప్పేవాడు. వాళ్ళ ద్వారా ఆ జిల్లా యాక్టివిటీ అంతా నడిపించేవాడు. అది చెయ్యండి ఇక్కడ. అది చెయ్యకపోతే ఇట్లాగా ఎక్కడికక్కడ ప్రతిదీ నీకు చేత కుదరదు, కష్టం కూడా. ఓ పెద్ద నాయకుడు ప్రతి సందు ప్రతి గొంతు చూసుకోవాలంటే కష్టం. బలమైన నాయకుడు చేతులు అప్పచెప్పి ఏం చేసుకొని అది నేలకి గీసుకుంటున్నారు.
రీజనల్ కోఆర్డినేటర్స్ వ్యవస్థ తీసుకొచ్చి ఏమన్నా తప్పు చేశారా jagan?
ఏం చేస్తున్నారు రీజనల్ కోఆర్డినేటర్లు?
అంటే అధికారంలో ఉన్నప్పుడే పెట్టారు కదా అప్పుడే.
అదే ఏం చేస్తున్నారు? అప్పుడు ఏం చేశారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు? మీటింగ్లో ముందు సీట్లో కూర్చోవడానికి పనికొస్తున్నారు. అంతమించి ఏమన్నా ఉందా?
అంటే ఈయన ఇంటరాక్ట్ అవ్వకుండా వాళ్ళతో నడిపించాలి అనే ఆలోచన వాస్తవానికి అప్పట్లో తీసుకొచ్చిన రీజనల్ కోఆర్డినేటర్ వ్యవస్థ. ఇప్పుడు మీరు చెప్పిందన్నీ చేయాలంటే డైరెక్ట్ jagan దిగాలి. రీజనల్ కోఆర్డినేటర్స్ ఉంటే ఆయా ప్రాంతాల్లో వాళ్ళే చూసుకుంటారనేది ఆయన ఉద్దేశం. అది వర్కౌట్ అవ్వలేదా?
మీకు సింపుల్ లాజిక్ చెప్తా. TV9లో పనిచేసినప్పుడు మేము స్టార్టింగ్ అప్పుడు తెలుసు కదా మీకు, మా టీవీ, జెమినీ, అప్పుడు జెమినీ నెంబర్ 1 ఉండేది ఎంటర్టైన్మెంట్ రేటింగ్లో, మా టీవీ సెకండ్ ఉండేది. ఆ రెండింటితో పోటీ పడేది TV9 రేటింగ్స్లో. ఎందుకు? రీజనల్ కోఆర్డినేటర్ అనే వ్యవస్థ ఉండేది అప్పుడు. నేను ఒక regional coordinator, Vijayawada regional coordinator. అట్లాగే వైజాగ్ ఒకళ్ళు, తిరుపతికి ఒకళ్ళు, అంటే రాయలసీమకు ఒకళ్ళు, ఉత్తరాంధ్రకు ఒకళ్ళు, కోస్తాకొకళ్ళు, తెలంగాణకు ఒకటి, వరంగల్ హెడ్ క్వార్టర్కి ఒకళ్ళు, ఇట్లాగ ఐదుగురు. మా 5 జిల్లాలని పూర్తిగా మేము నడిపాం. మా జిల్లాల ప్రాబ్లం వస్తే పరిగెత్తుకెళ్ళేవాళ్ళం.